పత్రికా మిత్రులకు నమస్కారం. సరే, ముఖ్యంగా గత రెండు రోజులుగా హైకోర్టు వాదనలు మరి ఎంతో ఆశతోనే తెలంగాణలో బీసీ సమాజం అంతా ఎదురు చూడడం జరిగింది. కానీ ఇవాళ బాధాకర విషయం ఏంటంటే, స్టే ఇవ్వడంతోనే మరి బీసీ వర్గాల హక్కుల్ని హరించే విధంగా మరి స్టే ఇవ్వడం. సరే, ముఖ్యంగా రాష్ట్ర శాసనసభలో ఆమోదించిన తర్వాత కూడా మరి దొంగచాటుగా మరి ముఖ్యంగా ఇవాళ యాభై శాతానికి మించి ఉన్నదన్నటువంటి వాదనతోని ఇది స్టే ఇవ్వడం. సరే, ముఖ్యంగా ఈడబ్ల్యూసీ కోటతోనే యాభై శాతం మించిపోయింది కోట. కానీ దాన్ని అడ్డుకునేటువంటి పరిస్థితి కాకుండా ఇవాళ శాస్త్రీయంగా ఈ రాష్ట్రంలో మరి కుల సర్వే జరిగింది. మరి అదేవిధంగా అన్ని రకాలుగా జరిగిన తర్వాత కూడా యాభై ఐదు శాతం రిజర్వేషన్, అది యాభై ఐదు శాతం ఉన్నట్టు నిర్ధారణ జరిగిన తర్వాత ఇవాళ మళ్ళీ స్టే ఇవ్వడంతో బీసీ వర్గాలలో ముఖ్యంగా ఈ రాజకీయంగా కానీ ఆర్థికంగా విద్యాపరంగా అన్ని రంగాలలో తీవ్ర విఘాతం. అందువల్ల ఈ వచ్చినటువంటి స్టే ముఖ్యంగా తీవ్రమైనటువంటి బీసీ వర్గాలకు హక్కుల్ని హరించే విధంగా ఉన్నది. ముఖ్యంగా బీజేపీ పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి గవర్నర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని బిల్లుల్ని మరి తొక్కిపట్టే విధంగా పరిపాలన సాగుతూ ఉంది. గతంలో విపి సింగ్ మరి చేసినప్పుడు కూడా మండల్ కమిషన్ పేరు జరిగినప్పుడు ఆనాడు అనేక రకాలుగా బీజేపీ పార్టీ అడ్డుకున్నది దేశవ్యాప్తంగా. అందువల్ల ఇవాళ ముఖ్యంగా ఈ పూర్తిగా బీజేపీ పార్టీ బాధ్యత వహించాలి. నైన్త్ షెడ్యూల్ చేస్తేనే ఈ ప్ర మరి కేంద్రంలో రేపు భవిష్యత్తులో కూడా రిజర్వేషన్లకు మరి అవకాశం ఉంటుంది. అందువల్ల పూర్తిగా కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇవాళ ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీ వాళ్ళు మరి మొసలి కన్నీరు గారిస్తే ఎవరు కూడా ఈ తెలంగాణ సమాజం ఎవరు కూడా హర్షించరు. ఇవాళ మంత్రులు కానీ బీజేపీ పార్టీ ఆడుతున్నటువంటి నాటకాల్ని తెలంగాణ సమాజం గమనిస్తూ ఉంది. అందువల్ల భవిష్యత్తులో మరి పెద్ద ఎత్తున దీన్ని ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం జరగాలి. సిపిఐ పార్టీగా సంపూర్ణంగా బీసీ దీనికోసం మద్దతు ప్రకటిస్తాము.